Nellore యాభై మూడు యాభై నాలుగు డివిజన్లో Telugu Desam party cluster incharge Zaheer, municipal corporation cooption member Zameer ఆధ్వర్యంలో జరుగుతున్న నారాయణ ప్రీమియర్ లీగ్ క్రికెట్ పోటీలను మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ కుమార్తె షరణి సందర్శించారు. పాల్గొన్న జట్లకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. టాస్ వేసి పోటీలు ప్రారంభించారు. క్రీడ క్రీడాకారులతో క్రికెట్ ఆడారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పంతొమ్మిదవ తేదీ మెగా ఫైనల్ రోజు మంత్రి నారాయణ బహుమతులు అందజేస్తారని అన్నారు. తెలుగుదేశం మాజీ కార్పొరేటర్ మామిడాల మధు తదితరులు సందర్శించారు.
మ్యాన్ ఆఫ్ the match ట్రోఫీని మన చల్ల రవణ గారి చేతుల మీదుగా ఇవ్వాల్సిందిగా తొమ్మిది బంతుల్లో తొమ్మిది బంతుల్లో ఇరవై రెండు పరుగులు. అబ్బాయి ఫోటోది మేడం గారికి యాభై మూడు యాభై నాలుగు తెలుగుదేశం పార్టీ ఇస్తున్నాము. Section three Narayana premium league season four ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన శరణి మేడం గారిని వేదిక వద్దకు మేడం గారికి స్వాగతం సుస్వాగతం. Dhoni elevens versus friend circle ఇద్దరు ఎన్ టీమ్ శక్తి వారు శరణి మేడాన్ని సన్మానించవలసిందిగా కోరుతున్నాం. టీం జట్లు ఫ్రెండ్ సర్కిల్ గ్రౌండ్ లోకి వెళ్ళాలండి. మన ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శరణి మేడం గారు వచ్చేసి గ్రౌండ్ దగ్గరికి వెళ్ళాలి. కెప్టెన్స్ వినయన్న తిరుపతి గ్రౌండ్ లోకి వెళ్ళాలి. పేరు వినయ్ మన మధ్య వచ్చున్నారు. క్రికెట్ అభిమానులు టీమ్స్ అందరి తరఫున అంపైర్ అంపైర్ ట్రాన్స్ఫర్ ఇచ్చాలి. మీడియా.
Ball.
Happy Sankranti. Happy Sankranti. Okay madam.
నారాయణ ప్రీమియర్ లీగ్ season four కి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన పొంగూరు షరణి మేడం గారికి స్వాగతం. మహిళా శక్తి టీం ఉంది. Very good bowling, run out chance, very good running. ఒక్క పరుగు, catch chance, out. Bad luck Rajesh. రెండో వికెట్ నష్టపోయింది Dhoni eleven. Very good batting madam. అట్లా ఆడ బాల్ తీసుకో, ఆ బాల్ కొత్త బాల్ ఉన్నాయి, మళ్ళీ ఎవరెవరు ఎత్తుకెళ్ళిపోతారు, ఇటు తీసుకో.
సంక్రాంతి పండుగ సందర్భంగా గత నాలుగు సంవత్సరాల నుంచి నిర్వహించినటువంటి నారాయణస్ ప్రీమియం లీగ్ జిల్లా క్రికెట్ జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ ఈ సంవత్సరం కూడా జరుపుతా ఉన్నాం. యాభై మూడు యాభై నాలుగు నాయకులు, కార్యకర్తలు అందరూ సమిష్టిగా ఈ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తా ఉన్నాం. యువతలో క్రీడా నైపుణ్యాన్ని కానీ మరియు క్రీడా ఉత్సాహాన్ని కానీ ప్రతి ఒక్కరిలో ఔత్సాహికాన్ని బయటకు తీసి ఈ సంక్రాంతి సెలవుల్లో ప్రతి ఒక్కరు కూడా చెడుదోవ పట్టకుండా వ్యసనాలకు బానిసలు కాకుండా ఏదైతే ఈ రోజు క్రీడల వైపు యువత పరుగులు తీస్తే ప్రతి ఒక్కరికి కూడా ఔత్సాహికంగా ఉంటారని చెప్పేసి నారాయణ సార్ యొక్క ప్రోత్సాహంతో ఈ రోజు మేము గత నాలుగు సంవత్సరాలు నిర్వహిస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రోజు ముఖ్య అతిథిగా మా మంత్రివర్యులు నారాయణ గారి యొక్క కుమార్తె షరణి మేడం గారు రావడం మా అందరికీ చాలా సంతోషకరం. ఈ రోజు మ్యాచ్ ని ప్రారంభించి ప్రారంభించారు. రేపు పంతొమ్మిదవ తేదీ వరకు ఫైనల్ మ్యాచ్ ఉంటుంది. ఆ రోజు మంత్రివర్యుల చేతుల మీదుగా బహుమతులు ప్రదానం చేస్తారు. ఈ కార్యక్రమాన్ని సమిష్టిగా కృషి చేయడం వల్ల ఇంత సక్సెస్ అవుతా ఉన్నాం. దీని అందరికీ సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరు పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ మేడం గారికి ఒక్కసారిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వాయిస్ మాట్లాడుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు షరణి పొంగూరు. నేను మంత్రి నారాయణ గారి కూతురునండి. ఈ రోజు నేను ఇక్కడ నారాయణ ప్రీమియం లీగ్ వచ్చానండి. ఇది నాలుగు సంవత్సరాల నుంచి జరుగుతుంది. Division fifty three and fifty four division incharges ఇంకా క్లస్టర్ ఇన్ఛార్జెస్, మాజీ కార్పొరేటర్ దీన్ని ఆర్గనైజ్ చేస్తున్నారండి. దీనిలో total thirty two teams participate చేస్తున్నాయండి. ఎంతో ఆనందంగా ఉంది సంక్రాంతి రోజు ఇక్కడ నేను ఇక్కడ ఇక్కడ రావడం. అండ్ అదే విధంగా క్రికెట్ అంటే ఒక జట్టు ఆట అండి. సో ఎవరు గెలుస్తారో ఎవరు ఓడిపోతారో అని కాదు, ఖచ్చితంగా జట్టుగా ఆడితేనే మనకు గెలుపు ఉంటుంది. ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు. ఇది ట్వెల్త్ నుంచి స్టార్ట్ అయిందండి. నైన్టీన్త్ నైన్టీన్త్ రోజు రిజల్ట్స్ వస్తాయి. అండ్ రిజల్ట్స్ కోసం ప్రతి ఒక్కరు ఎక్సైటెడ్ ఉన్నారు. అండ్ ఇప్పుడే అందరికీ, క్రికెటర్స్ అందరికీ విషెస్ చెప్పాను. అండ్ రిజల్ట్స్ ఎలా వస్తాయో చూద్దాం. Thank you so much.
నా మిత్రుడు జహీర్, మాజీ కార్పొరేటరు మరియు ఇప్పుడు ప్రజెంట్ క్లస్టర్ ఇన్ఛార్జ్, అలాగే గతంలో కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా పోలీసు వారు కానీ అధికార పార్టీ వాళ్ళు కానీ ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టినా కూడా ఇక్కడ ప్రతి సంవత్సరం, అంటే గత నాలుగు సంవత్సరాల నుంచి ఎప్పుడు కూడా యువతంతా కూడా ఒక మంచి ఉత్సాహంతో ఉండాలని చెప్పి పండగలకి వాళ్ళు చెడు వ్యసనాలకి బానిస కాకుండా ఉండాలని చెప్పి ఒక సంకల్పంతో జహీర్ గారు వాళ్ళందరినీ కూడా ఇక్కడికి చేర్చి ముప్పై రెండు టీంలు, అంటే రోజుకి నాలుగు టీంలు చొప్పున ఈరోజు నాలుగు రోజులు జరిగింది.
అవతల టీము గెలిచిందని చెప్పి అభిమానులు కోపడుతున్నారు.
అంటే పదహారు టీంలు మ్యాచ్ల్లో బ్రహ్మాండంగా ఆడుతున్నారు. వీళ్ళందరూ కూడా అంటే ఈ పండగల్లో ఇందాక చెప్పినట్టుగా వ్యసనాలు, చెడు వ్యసనాలకు పోకుండా వీళ్ళందరూ ఎప్పుడు కూడా నిత్యం వాళ్ళ ఇంటికి కానీ లేదా వాళ్ళ వాళ్ళ ఏరియాలో గ్రౌండ్స్ లో కానీ ప్రాక్టీస్ చేసి ఇక్కడ రావడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళకి వేరే ఆలోచనలు రాకుండా ఓన్లీ ఈ టీంలో ఎలాగైనా గెలిచి ఆ ముప్పై వేలు ఇరవై వేలు ప్రైజ్లు పొంది వాళ్ళకి ఆనందం అనమాట. వాళ్ళకి అదొక అంటే మేము కష్టపడి ఆడాం, మేము గెలిచాం, రేపు మాకు భవిష్యత్తు ఉంటుంది అనే ఉద్దేశంతో వాళ్ళు ఈరోజు గెలిచిన తర్వాత లాస్ట్ డే పంతొమ్మిదో తారీఖు మన మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు వచ్చి వాళ్ళ చేతుల మీదుగా ప్రైజ్లు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి నిజంగా కూడా ఇటువంటి ఆటల్ని ప్రోత్సహించడం చాలా గర్వకారణంగా ఉంది. జహీర్ గారికి ముందుగా వాళ్ళ మిత్ర బృందానికి కూడా ముందుగా నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇక్కడ ఆడుతున్న ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వాళ్ళ ఆయురారోగ్యాలు కానీ అష్టైశ్వర్యాలు కానీ వాళ్ళకి అన్ని విధాలుగా భగవంతుడు వాళ్ళకి మంచి చేయాలని చెప్పి ఆ భగవంతుడిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సంక్రాంతి పండుగ సందర్భంగా శ్రియా రియల్ ఎస్టేట్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఆధ్వర్యంలో జనవరి పన్నెండవ తేదీన నెల్లూరు పెద్ద చెరుకూరు సిరి గార్డెన్స్ అంజనీ శ్రీకారం వెంచర్లో మహిళలకు ముగ్గుల పోటీలు. పోటీలో విజేతలకు మొదటి బహుమతిగా లక్ష రూపాయలు, రెండవ బహుమతిగా యాభై వేలు, మూడవ బహుమతిగా ఇరవై ఐదు వేలు శ్రియా సంస్థ అధినేత అగస్టిస్ బాబు అందజేయనున్నారు. పాల్గొనదలచిన వారు nine one double three one triple three double two నెంబర్కి సంప్రదించగలరు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.